అందరికీ నమస్తే అండి. డాక్టర్ నమ్రత దాదాపుగా ఒక నెల రోజుల నుంచి ఈమె ఈమెకు సంబంధించిన వార్తలన్నీ కూడా నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అవుతున్నాయి. దేశవ్యాప్తంగా వైద్య వృత్తికే ఈమె ఒక మచ్చ తీసుకొచ్చారు. దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు దీన్ని ఎవరూ కూడా మర్చిపోలేరు. ఈవెన్ కొంతమంది అదే విభాగంలో ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కొంతమంది వైద్యులు, అంటే ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ ఈ గైనకాలజీలో ఉన్న కొంతమంది వైద్యులు, వైద్య నిపుణులు కూడా ఈ ఉదంతం కారణంగా వాళ్ళు కూడా కొన్ని అవమానాలు, అనుమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. అంటే ఇది కొన్నాళ్ళ పాటు, రానున్న పది పదిహేను ఏళ్ల పాటు ఈ ఉదంతం మిగిలిపోద్ది, ఒక చేదు జ్ఞాపకంగా, ఒక వైద్య వృత్తికి అవమానంగా మిగిలిపోద్ది. సో ఆమెకు సంబంధించిన కేసులో పోలీసు దర్యాప్తులో మరిన్ని కొత్త కొత్త అంశాలు తెర మీదకు వస్తున్నాయి. గత ఐదు రోజులుగా ఆమె పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ కస్టడీలో ఆమె ప్రాథమికంగా దాదాపుగా నేరాలన్నీ కూడా ఒప్పుకున్నారు. అయితే ఆమె ఒప్పుకున్న నేరాలతో సహా ఆమెకు సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఆమె సంపాదించిన ఆస్తులు, కూడబెట్టిన ఆస్తులు, బ్యాంకు ఖాతాల్లో నిల్వ ఉన్న నగదు, ఆమె నడిపిన ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ చూసిన పోలీసులు ఆశ్చర్యపోతున్నారనమాట. వామ్మో, ఒక డాక్టర్ ఇంత స్కాములు చేశారా, ఇంత దారుణంగా. దాదాపుగా ఆమె ముప్పై కోట్లకు పైగా సంపాదించారు ఓన్లీ ఈ పిల్లల అమ్మకాల ద్వారా మాత్రమే. ఎనభై మంది పిల్లల్ని, అంటే ప్రస్తుతానికి ప్రాథమికంగా పోలీసులకు తెలిసిన సమాచారం ప్రకారం ఎనభై మంది పిల్లల్ని ఆమె పేదల దగ్గర నుంచి కొనుగోలు చేసి పెద్దలకు, డబ్బులు బాగా ఉన్న వాళ్ళకి అమ్మారు. సిరోగసి అని అదని ఇదని రకరకాల పేర్లు పెట్టారు. సో పేదవాళ్ళ దగ్గర నుంచి మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు కొనుగోలు చేశారు. వాళ్ళకి ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు అందిన కాడికి, ముప్పై లక్షలు ఇచ్చే వాళ్ళ దగ్గర అంతగా ఇచ్చారు, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై అలా అందిన కాడికి తీసుకున్నారనమాట. సో ఈ ట్రాన్సాక్షన్స్ ద్వారా ప్రతి ట్రాన్సాక్షన్లో కూడా ఆమె మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వెనకేసుకొని సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు సంపాదించారు అనేది పోలీసులు అనుమానిస్తున్న అంశం. దీనికి సంబంధించి పోలీసులు ఏ విధంగా నిర్ధారించుకున్నారంటే, నమ్రత గారు గత ఐదు రోజులుగా పోలీసు కస్టడీలో ఇచ్చిన కొంత సమాచారం, ఆమె కొంత నేరాలను ఒప్పుకున్నారు, తను ఏ విధంగా చేశారు, ఎట్లా సంపాదించారు, ఏంటనేది ఒప్పుకున్నారు. అలాగే ఆమె బ్యాంక్ అకౌంట్లో ఉన్న ట్రాన్సాక్షన్స్, అలాగే ఆమె పేరిట, ఆమె సన్నిహితుల పేరిట హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ ఈ ప్రాంతాల్లో భారీగా ఆస్తులు, అపార్ట్మెంట్లు, విల్లాలు, స్థాన స్థలాలు ఇవన్నీ కూడా కొనుగోలు భారీగా జరిగాయి. అందుకే పోలీసులు ఏం చేశారంటే, ఆమె బ్యాంక్ అకౌంట్లు ఎనిమిది చోట్ల ఉన్నాయి, ఎనిమిది బ్యాంకుల్లో ఉన్నాయి. ఆ ఎనిమిది బ్యాంకులకు కూడా పోలీసులు లేఖ రాశారు, ఇదిగో ఈ ట్రాన్సాక్షన్స్ వివరాలన్నీ లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా ఇవ్వండి అని. అలాగే రిజిస్ట్రేషన్ శాఖ కూడా లేఖ రాశారు పోలీసులు, ఇదిగో ఈ పేరు మీద ఈ ఇరవై ఏడు మంది పేర్లు ఉన్నాయంట ఆమెకు సంబంధించిన, ఈ పేర్లలో ఎవరెవరి మీద ఎప్పుడెప్పుడు ట్రాన్సాక్షన్స్ జరిగాయి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్స్ జరిగాయి వివరాలు ఇవ్వండి అని కూడా అడిగారంట.
సో ఈ నేరాన్ని నిర్ధారించడానికి పోలీసులు దాదాపుగా ముప్పై మందికి పైగా విచారించారు. అందులో కొంతమంది సాక్షులు ఉన్నారు, కొంతమంది నిందితులు ఉన్నారు. అందులో ప్రధానంగా ఆమెకు నిజానికి అనుమతులు లేవు. ఎప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ టైంలోనే ఆమె మీద కొన్ని ఆరోపణలు రావడంతో ఆమె రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేశారు. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కూడా ఆమెను పక్కన పెట్టారు, బహిష్కరించారు. కానీ ఆమె ఏం చేశారంటే తెలివిగా విశాఖపట్నము, విజయవాడ, హైదరాబాదు ఈ ప్రాంతాల్లో ఆమె ఇదే ఫీల్డ్లో ఉన్న కొంతమందిని తీసుకొని వాళ్ళ పేరిట క్లినిక్ అనుమతులు తీసుకొని ఈమె రన్ చేశారనమాట. అంటే పేరు మాత్రం వేరే డాక్టర్లది ఉంటుంది, బ్యాక్ ఎండ్ నడిపించేదంతా ఈమె నెట్వర్క్. దీనికోసం ఈ పిల్లల ఏజెంట్లు అంటే పిల్లల్ని అమ్మి పిల్లల్ని కొని అమ్మడానికి చూడండి, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో మీడియేటర్లు ఉంటారు కదా, భూములు ఎక్కడైనా అమ్మేవాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాగే ఇక్కడ పిల్లల్ని అమ్మేవాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు అనే ఒక రాకెట్ ఉంది, ఒక ఏజెంట్ సిస్టమ్ ఉంది. ఆ ఏజెంట్ సిస్టాన్ని కూడా ఆమె నడిపించారు. దాదాపుగా యాభై మంది ఏజెంట్లు ఉన్నారు. ఆ ఏజెంట్లు కూడా ఓన్లీ ఇండియా సారీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనో హైదరాబాద్లోనో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారంట. రాజస్థాను, గుజరాత్, ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా కొంతమంది ఏజెంట్లు ఉన్నారు. సో వాళ్ళని కూడా ఇప్పుడు పోలీసులు అవసరమైతే పిలిపించే అవకాశం ఉంది. సో ఇది మొత్తం నేరాలు ఇక్కడ జరిగినప్పటికీ దీ దీని విస్తరణ మాత్రం దేశంలో చాలా ప్రాంతాలకు ఉంది అనేది పోలీసులు భావిస్తున్నారు. పైగా ఆమె నిన్న మనకు తెలిసిన సమాచారం ప్రకారం పోలీస్ కస్టడీలో వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఆమె ఒప్పుకున్నారు, ఎస్ తప్పు జరిగింది, ఎక్కడెక్కడ ఏమేమి తప్పు జరిగిందో అది నేను సరిదిద్దుకుంటాను, ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి నేను తిరిగి చెల్లిస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ఆమె ఒప్పుకుంటున్నారంట. అంటే నేను బయటికి వెళ్ళిన తర్వాత మొత్తం లెక్కలన్నీ తేలుస్తాను, అలాగే కొంతమంది కుట్రపూరితంగా నన్ను ఇరికించారు, వాళ్ళు ఎవరనేది కూడా మొత్తం చెప్తాను అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒకవైపు ఆమె పోలీసులకు విచారణకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే సహకరిస్తూనే మరోవైపు ఇండైరెక్ట్గా హెచ్చరిస్తున్నారు, నా వెనక చాలామంది వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని. సో దీనికి కారణం ఏంటంటే ఆమె కుమారుడు ఒక అడ్వకేట్, లీగల్ ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి ఈ కేసుల నుంచి సాధ్యమైనంత త్వరగా ఆమెను బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. సెప్టెంబర్ నెలాఖరికి అంటే వచ్చే నెలాఖరికల్లా ఆమెను బెయిల్ మీద బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ తర్వాత ఆమె బయటకు వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించి ఎవరు ఫిర్యాదు చేశారు, అసలు ఎందుకు బయటకు వచ్చాయి, ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడ జరిగాయి, వీటన్నింటి విషయంలో కొంత అంటే ఇదంతా నెట్వర్క్ ఛేదన పోలీసులకి ఈమె అప్రూవర్గా మారిపోతే జరిగిన తప్పు అంతా ఒప్పుకోపోతే ఒప్పుకుంటే ఈజీగా ఉంటుంది. ఈమె ఒప్పుకోకుండా బయటకు వచ్చిన తర్వాత రివర్స్ ప్లాన్ వేస్తే పోలీసులకు సమాచారం దొరకకుండా కట్టడి చేస్తే మళ్ళీ ఈమెకు కష్టమవుతుంది. సో మొత్తానికి బ్యాక్ ఎండ్లో మాత్రం ఆమె బయట ఉన్న ఆమెకు సంబంధించిన వాళ్ళేమో ఆమెను బయటకు తీసుకురావడానికి దీని నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసులు మాత్రం సాధ్యమైనంత పెద్ద నెట్వర్క్ కదా ఇది, సాధ్యమైనంత త్వరగా ఛేదించాలి. సో ఎక్కడెక్కడ ఈ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మొత్తం వాళ్ళ వాంగ్మూలాలు కూడా తీసుకోవాలని భావిస్తున్నారనమాట. చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.